హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి Blouse cutting ఉంటుందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి 33 inches blouse. చూడండి, 16.5 వచ్చింది ఇలా చూస్తే. ఈ Blouse cutting అయితే మీరు చూస్తున్నారు. మనము కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ సేమ్ టు సేమ్ అంతే లూజ్ పర్ఫెక్ట్గా అలా కుట్టాలంటే కనుక ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఫ్రంట్ రౌండ్ కూడా చాలా నీట్గా రౌండ్గా రావాలన్నమాట. ఫ్రంట్ డాట్స్ కూడా చూడండి, ఇలాగా ఫ్రంట్ పార్ట్ ఇలా రౌండ్గా షేప్ పట్టి కూడా కరెక్ట్గా ఉండాలి అంటే కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ చెస్ట్ లూజ్ ఎలా కొలుచుకోవాలో చూపుతున్నాను. ఉక్స్ పట్టి సైడ్ నుంచి చూడండి, ఇది ఉక్స్ పట్టి. రెండు బ్లౌజులు కూడా ఇలాగే చూసుకుంటే కనుక కరెక్ట్గా ఉండాలి. కుట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇది ఇలాగా కరెక్ట్గా రావాలి అంటే కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనం కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే ఇలా కరెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, ఇక్కడ ప్లస్ గుర్తులాగా. మెయిన్గా మనము కట్ చేసేటప్పుడే జాగ్రత్తగా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం సరి చేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా సాగుతుంది అనమాట. సాగదీయకుండా మనం కొలతలు తీసుకోవాలి. చూడండి, ఇలాగా కరెక్ట్గా సెట్ అయింది. మనం కుట్టిన బ్లౌజ్ కూడా ఆది బ్లౌజ్తో సమానంగా ఉంది. ఇప్పుడు బ్లౌజ్ అంటే లైనింగ్ క్లాత్ ఎంత తీసుకోవాలి, ఇలాంటి బ్లౌజెస్కి ఎంత లైనింగ్ తీసుకోవాలో చెప్తున్నాను. ఇది షార్ట్ హ్యాండ్ అండి. షార్ట్ హ్యాండ్ బ్లౌజ్కి నార్మల్ లూజ్ ఉండేవాళ్ళు, అంటే నార్మల్ లూజ్ అంటే 38 వరకు ఉండే వాళ్ళకి మనం 80 సెంటీమీటర్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంచ్ అనమాట. ఇటు సైడ్ వచ్చేసి సెంటీమీటర్స్ ఉంటాయి చూడండి, ఇలాగా ఈ 1 2 3 4 ఇవి సెంటీమీటర్స్ అనమాట. చిన్న చిన్న డాట్స్ ఉండేవి సెంటీమీటర్స్ అంటారు. ఇప్పుడు క్లాత్ని ఎలా కొలుచుకోవాలంటే ఇలా కోర్ అంచు ఉంటుంది, ఇది కోర్ అంచు అంటారు దీన్ని. ఈ కోర్ అంచు సైడు కొలుచుకోవాలి. ఇది వచ్చేసి పన్నా అంటాము. ఇది పన్నా, ఈ వెడల్పుని పన్నా అంటాము. క్లాత్ కొలిచే పద్ధతి మాత్రం ఇలాగే అనమాట. ఇలా ఇది 80 సెంటీమీటర్లు ఉంటే చాలన్నమాట. ఇంకా ఒక 3 సెంటీమీటర్లు ఎక్కువగానే ఉంది, అంటే 84 ఉంది. 80 సెంటీమీటర్లు ఉన్నా కూడా సరిపోతుంది అనమాట ఈ బ్లౌజ్కి. ఇది లైనింగ్ క్లాత్. మనం దీన్ని క్రాస్ ఏమైనా ఉంటే అడుగున కట్ చేసేసుకోవాలి. ఎక్కువ క్రాస్ అయితే లేదు, లైట్గా ఉంది క్రాస్. ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ సైడ్ అటు సైడ్ ఉండాలి. ఈ క్రాస్ కొంచెం ఉంది కాబట్టి తీసేస్తున్నాను. స్కేల్ పెట్టేసి మార్కింగ్ చేసుకుని దీన్ని తీసేసుకోవాలి. చిన్న క్రాసు.
కటింగ్ చేసేటప్పుడు కొంచెం శ్రద్ధగా చూసారంటే కనుక మీకు పర్ఫెక్ట్ కటింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, ఈ కింద వైపు 1.5 ఇంచు మార్క్ చేస్తున్నాను. ఈ 1.5 ఇంచు ఎందుకంటే బ్లౌజ్ పట్టీ అనమాట. నడుము పట్టీ దగ్గర మనము జాయింట్ చేయాల్సిన పని లేకుండా ఈ 1.5 ఇంచు వదిలామంటే బ్లౌజ్కి మనము మళ్ళీ పీస్ అయితే జాయింట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బ్లౌజ్ని పెట్టేసి మనము పొడవు చెక్ చేసుకోవచ్చు. టేప్తో మీకు చూపిస్తున్నాను కొలిచి. ఇక్కడ ఇలా చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ పొడవు చూసేటప్పుడు ఈ బ్యాక్ టక్ వస్తుంది కదా, ఆ బ్యాక్ టక్ మీదుగానే చూసుకోవాలి. లేదు అంటే బ్లౌజ్ పెట్టి కొలిచి చూపిస్తున్నాను, ఇలా కూడా చేసుకోవచ్చు. మనకు ఇలా బ్లౌజ్ పెట్టి కొలిచి పెట్టడము అంటే బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నప్పుడు మనం ఇలాగే తీసేసుకోవచ్చు. బ్లౌజ్ పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. అంటే బ్లౌజ్ పొడవు కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్, అది కుట్లలోకి పోతుంది కాబట్టి. తర్వాత నడుం పట్టి చూడండి, నడుం పట్టిని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నడుం లూజ్ మార్క్ చేసుకోండి. తర్వాత back neck length ఎంతైతే ఉందో అంతే మార్క్ చేసుకోండి. ఒక పాయింట్ ఎక్కువ మార్క్ చేసుకున్నా పర్లేదు, లేదా అంతైనా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈ పొడవు ఎంత వచ్చిందో చూద్దాం. 14.5, అంటే బ్లౌజ్ పొడవు 14 ఇంచీలు ఉంది. ఖర్చుతో సహా నేను 14.5 చెప్పాను, మీరు 14.5 మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు గీతాలని కలిపి ఒక గీత గీసేయండి. నడుం లూజ్ ఎంత వచ్చిందో చూద్దాము. 7.2 వచ్చిందండి. ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. తర్వాత 2 ఇంచీలు ఖర్చు కోసం మార్క్ చేసుకోండి, అంటే కుట్లలోకి. మొత్తం ఎంత వచ్చింది? 8.2 వచ్చింది అనమాట. చెస్ట్ లూజ్ కూడా అంతే మార్క్ చేసుకుందాము. అంటే నడుం లూజ్ ఆధారంగా మనము చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుంటున్నాము. తర్వాత మీకు ఇది కరెక్టా కాదా అనేది కూడా చెప్తాను. చూడండి, బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలా పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత నీట్గా ఇది ఎలా ఉంటే అలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఖర్చు అంటే ప్లస్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఖర్చుతో సహా మార్కింగ్ చేశాను చూడండి, ఇక్కడ వరకు ఉంది. ఇదే వెడల్పు అనమాట, షోల్డర్ వెడల్పు. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయింది చూడండి, నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయింది. ఇది కరెక్ట్గా ఇలా సెట్ అవుతుంది అనమాట బ్లౌజ్. అందుకని ఈ బ్లౌజ్ నా దగ్గరే ఉంది చూడండి. చెస్ట్ లూజ్ నడుము లూజ్ ఉన్నా కూడా మనము చెస్ట్ లూజ్ ఎంత అనేది చెప్పొచ్చు. ఇది ఇప్పుడు చూడండి, నడుము లూజ్ ఎంత ఉందో చెస్ట్ లూజ్ కూడా కరెక్ట్గా, అంటే నడుము లూజ్కి 1 ఇంచ్ ఎక్కువ మార్క్ చేశాను, చెస్ట్ లూజ్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఉంది, 6 ఇంచులు మార్క్ చేస్తున్నాను. షోల్డర్ అయితే 5 ఇంచులే ఉందనమాట. ఎందుకు ఇలా అంటే చేతులు కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి ఇలాగా మనము చేసుకోవచ్చు. షోల్డర్ ఎంత ఉంటే అంతే, మా ఆర్మ్ డౌన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. చెస్ట్ లూజ్ 8.2 అంటే 16.5, 16.5 డబల్ చేస్తే 33 వస్తుంది, 33 వస్తుంది. బ్యాక్ రౌండ్ లెంత్ వచ్చేసి 9.5 వస్తుంది, 9.5 వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి పొడవు, ఈ పొడవుని ఎంత ఉందో 14.5, ఖర్చుతో సహా 14.5, ఒక 1.5 ఇంచు నడుం పట్టీ దగ్గర. ఈ నడుం లూజ్ వచ్చేసి 7.2 ప్లస్ 1 ఇంచు, 7.2 ప్లస్ 1 ఇంచు 8.2 అవుతుంది. 8.2ని రాస్తున్నాను ఇక్కడ. ఇక్కడ 2 ఇంచులు ఖర్చు, ఇక్కడ వచ్చేసి 1 ఇంచు 2 పాయింట్లు, ఇంతే చాలు. 1.5 తీసుకోకండి. ఒకవేళ ఆర్మోల్ స్కేల్ ఉంటే కనుక మార్క్ చేసుకోండి నీట్గా, లేదంటే ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, చంక రౌండ్ కరెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. మీకు డౌట్ అంతా తీరిపోయింది అనుకుంటున్నాను. కట్ చేస్తున్నాను. మనకు కావాల్సిన నెక్ డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే దీనికి రౌండ్ నెక్కే పెడుతున్నాను. ఈ నెక్లోనే అంటే మనము రౌండ్ నెక్ కాకుండా వేరే నెక్స్ కూడా కట్ చేసుకోవచ్చు. వీళ్ళకైతే రౌండ్ నెక్కే బాగుంటుంది అనేసి వాళ్ళు రౌండే ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా ఆర్మోల్ దగ్గర నీట్గా కట్ చేసుకోండి. ఖర్చులు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసేయాలి, ఎందుకంటే చెస్ట్ దగ్గర ఇక్కడ ఖర్చు పెట్టుకుంటే కనుక సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్సే కాబట్టి మనము 80 సెంటీమీటర్ క్లాత్ తీసుకున్నా కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు కింద భాగంలో కొంచెం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఇక బ్లౌజ్ హ్యాండ్ అయితే ఎంత ఉందో అంతే మార్క్ చేస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. తర్వాత లూజ్ కూడా చూడండి, లూజ్ ఇలాగా చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఇక్కడ ఉంది, ఇలా మార్క్ చేసిన తర్వాత చంక లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇది చంక లూజు, ఇలా ప్లస్ గుర్తు వస్తుంది చూడండి ఇక్కడ. చంక లూజ్ కరెక్ట్గా మార్క్ చేసుకుంటే మీకు ఆర్మ్ డౌన్ ఎంత అనేది తెలిసిపోతుంది. 6 ఇంచీలు ప్లస్ ఒక హాఫ్ ఇంచు 6.5 ఇంచీలు ఇలా మార్క్ చేసిన తర్వాత ఇది ఆర్మ్ డౌన్ అనమాట. చూడండి 3 ఇంచులు వచ్చింది ఆర్మ్ డౌన్, 8 ఇంచీలు. ఇలాగ మీరు హ్యాండ్ డౌను ఎలా తీసుకోవాలనేది అంతా ఒకదానికొకటి కనెక్షన్ ఉంటుంది, చాలా ఈజీగా తెలిసిపోతుంది అనమాట. మీకు మీరు కొంచెం ఓపిక్గా బ్లౌజ్ కటింగ్స్ అన్నీ చూసారంటే కనుక మన ఛానల్లో ఉండేవి మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. అలాగే మీరు ఎక్కువ బ్లౌజులు కూడా కుట్టడానికి అవకాశం ఉంటుంది. 1 అవర్కి ఒక బ్లౌజ్ రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం అయితే తీసుకోదు ఇలా కటింగ్ చేసుకున్నారంటే. షేప్ నేను ఫ్రంట్ ఇలా షేప్ తీయాలి కదా, నేను తీయను ఇప్పుడే, స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తాను. ఎందుకంటే ఇప్పుడే తీసామంటే హెచ్చు తగ్గులు వస్తాయన్నమాట చిన్న చిన్నగా, మళ్ళీ కట్ చేసుకోవాలి, అదొక పని. అందుకని తర్వాత కుట్టిన తర్వాత డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్. బ్యాక్ పార్ట్ని ఇలాగ క్రాస్గా పెట్టేసి ఎంత క్రాస్ అయితే వస్తుందో అంత క్రాసు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మర్చిపోయాను, నడుము పట్టి దగ్గర చిన్న టక్ పెట్టేది. ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ పొడవు కన్నా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. అది ఎందుకు అంటే షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ కోసం అని ఇక్కడ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు సేమ్ ఇది ఎలా ఉంటే అలాగా మార్కింగ్ చేసేసుకొని నీట్గా ఇది ఎలా ఉంటే అలాగే కరెక్ట్గా మార్కింగ్స్ అన్నీ పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి ఈ లైన్ పైకి మార్క్ చేసుకోవాలి ఇలాగ పైకి, ఎందుకంటే ఫ్రంట్ రౌండ్ పైకి ఉంటుంది కాబట్టి ఈ లైన్ ఖచ్చితంగా ఉండాలి. తర్వాత ఫ్రంట్ లూజ్ వచ్చేసి బ్యాక్ లూజ్ కన్నా ఒక 2 పాయింట్స్ ఎక్కువగా ఉన్నా పర్లేదు. ఇప్పుడు చూడండి, ఇది ఒక 2 పాయింట్స్ ఎక్కువగానే వస్తుంది, 8.5 వస్తుంది. దీన్ని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం ఒకసారి. ఫ్రంట్ రౌండ్ ఎలా ఉంటే అలాగా మార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా చూడండి ఉక్స్ పట్టి సైడ్ మార్క్ చేసుకోండి. తర్వాత ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ వరకు, రౌండ్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ వరకు మార్క్ చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయాలి. తర్వాత ఫ్రంట్ డాట్ ఇలా పట్టుకుని షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కుట్లకి అనమాట. ఇది ఇక్కడ నుంచి ఇలాగ పట్టుకుని కరెక్ట్ మార్కింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మొత్తం ఎంత ఉందో చూపిస్తున్నాను మీకు. షోల్డర్ దగ్గర నుంచి ఈ కింది మార్కింగ్ వరకు 13 ఇంచులు ఉందండి. ఈ 13 ఇంచీలు మనకు చెస్ట్ అంటే ఫ్రంట్ చెస్ట్ భాగం అనమాట. ఫ్రంట్ డాట్స్ బాగా నీట్గా రావాలి. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ ఒక హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను నేను. ఇది బాగా పైకి ఉంది అందుకని నేను ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే పెంచి పెడుతున్నాను. ఈ వెడల్పు, ఈ విడ్త్ మాత్రం అంతే ఉండాలన్నమాట. దీన్ని ఇంకా తగ్గించే అవసరం లేదు, ఎక్కించే అవసరం లేదు. ఇప్పుడు 2.5 ఇంచీలు ఇక్కడ మార్క్ చేసి తర్వాత 2 ఇంచీలు మార్క్ చేసి ఫ్రంట్ డాట్ కోసం ఇలా స్ట్రైట్ లైన్ గీసేయండి. ఇదే మనకు ఆధారం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ షేప్ అయితే మారదు.
ఇప్పుడు ఇక్కడ మాత్రమే కొంచెం రౌండ్ తీస్తున్నాను చూడండి, ఇక్కడ మాత్రమే క్రాస్ బెల్ట్ షేప్ బెల్ట్ వస్తుంది కదా, ఆ షేప్ అనమాట. ఇక్కడ ఇది కుట్లకి. ఇక దీన్ని ఫ్రంట్ పార్ట్ అంతా మార్కింగ్ అంతా అయిపోయింది. ఒక్కసారి ఇలా ఉక్స్ పట్టి సైడ్ ఇలా చూసుకోండి. ఇటు సైడ్ నుంచే చూసుకోవాలి, ఈ చంక వైపు నుంచి మనము ఇటు సైడ్కి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఒక ముక్కాలు ఇంచు లేదా 1 ఇంచు ఎక్స్ట్రా రావాలన్నమాట. ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్కి చూసుకోండి. ఈ గీత వరకు 1 ఇంచు కానీ ఒక ముక్కాలు ఇంచు కానీ ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు ఇది ముక్కాలు ఇంచు ఎక్కువగా ఉంది. మనం కుట్టాక కూడా ఇంతే కరెక్ట్గా ఈ బ్లౌజ్ లాగే వస్తుందన్నమాట. ఆ ముక్కాలు ఇంచు ఈ టక్స్కి ఈ ఉక్స్ పట్టి దగ్గర ఒక ముక్కాలు ఇంచు వెళ్ళిపోతుంది. అందుకని నేను ఎక్స్ట్రా పెట్టుకోమని చెప్తున్నాను. చూడండి, ఇది 8.5 వచ్చింది. 8.5. బ్యాక్ పార్ట్ అయితే 8.2 వస్తుంది మీకు. ఫ్రంట్ పార్ట్ 8.5 వచ్చింది. ఇప్పుడు ఇది ఫ్రంట్ రౌండ్ వచ్చేసి 6.5 ఇంచులు స్ట్రైట్గా తీసుకోవాలి. ఇది మాత్రం ఈ విడ్త్ 3.5 ప్లస్ 1 ఇంచు 4.5 అవుతుంది. 3.2 ఉంది. 3.2 1 ఇంచు ఎక్స్ట్రా 4.2 అనమాట. ఫ్రంట్ వచ్చేసి 13 ఇంచులు ఉంది చూడండి, ఇలాగా 13 ఇంచులు. ఇక ఇది 2 ఇంచులు కుట్లకి. షోల్డర్ వెడల్పు వచ్చేసి 3.2. కుట్టిన తర్వాత 3.2 ఉండేది 2.2 వస్తుంది అనమాట కుట్టిన తర్వాత. ఇక దీన్ని కట్ చేసే ముందు ఇక్కడ ఆర్మోల్ సైడు షేప్ తీయాలి. ఇలాగ కొద్దిగా లోతు తీయాలన్నమాట. దీన్ని లోతు అంటారు. ఆర్మోల్ దగ్గర లోతు, చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అంటే కారణము ఇదే అనమాట. ఇలా లోతు తీయకుండా కుట్టేసామంటే కనుక చంక దగ్గర అంత ముడతలు వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఇలా అయిపోయింది చూడండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎంత తీసుకోవాలనేది చెప్తున్నాను. ఈ పట్టీని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ని నీట్గా దీని మీద ఇలా పరుచుకోవాలి. ఒక పాయింట్ కూడా తేడా ఉండకూడదు అనమాట. అలా చూసుకొని తర్వాత కింద వైపు ఎంత ఉందో చూడండి, 1.5 ఇంచు ఉంది. ఇలాగా ఈ యువతల వైపు వచ్చేసి 3 ఇంచులకి 2 పాయింట్లు తక్కువగా ఉందన్నమాట. చూడండి, 3 ఇంచులు అనుకోండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీసుకునేది ఎలా తీసుకోవాలి అంటే ఇటు సైడ్ ఏమో 4 ఇంచీలు అనమాట.
ఇటు సైడు 4 ఇంచీలు తీసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ వచ్చేసి 2.5 తీసుకోవాలి. ఇలా 2.5 వైపు నుంచి యువతల వైపుకి స్ట్రైట్ లైన్ మార్క్ చేసిన తర్వాత ఇలా 2.5 తీసుకుని ఇక్కడ నుంచి మనము షేప్ తీసుకోవాలి. ఇదే షేప్ బెల్ట్ అవుతుంది, కరెక్ట్గా వస్తుంది కూడా, చాలా నీట్గా కుదురుతుంది. నేను అన్ని బ్లౌజెస్కి ఇలాగే కట్ చేసుకుంటాను, ప్రతిదీ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక 2 కావాలి కదా మనకు క్రాస్ బెల్ట్లు, ఇంకో 2 ఇలాగ తీసుకుంటున్నాను. ఇవి లోపలికి వెళ్ళిపోతాయి. ఆ లోపలికి వెళ్ళిపోయేవి కొంచెం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఏమీ కాదు, ఎక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఇలా కొంచెం తక్కువగా ఉంది చూడండి ఇక్కడ, అదేమీ కాదు, లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఈ పీసెస్ అన్నీ మనకు ఒకవేళ కావాల్సి వస్తాయి, అలాగే పెట్టేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీ Blouse cutting అయితే. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే కనుక పర్ఫెక్ట్గా కటింగ్ చేయగలుగుతారు. చూడండి, 80 సెంటీమీటర్లలో ఇన్ని పీసులు అయితే మిగిలిపోయాయి. ఇక మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ పొరపాటు చేయకుండా కట్ చేయాలి అంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం జాయింట్ అయితే పడుతుంది, అది జాయింట్ కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకునేటప్పుడు మనము ఎలాగో అందరికీ తెలుసు అనమాట. బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయితే ఈజీనే, కాకపోతే ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలి, క్రాస్ కటింగ్ చేసినప్పుడు క్రాస్ అన్నప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా తీసుకోవాలనేది ముఖ్యంగా చూడాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను, ఇది చూడండి. ఫస్ట్ అయితే ఒక 2 పాయింట్లు దూరంగానే, లైనింగ్కి ఒక 2 పాయింట్లు దూరంగానే కట్ చేసుకోండి. కుట్టేటప్పుడు మనం నీట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలాగా, అంటే మెయిన్ క్లాత్ని కొంచెం ఎక్కువగా వదిలి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు మెయిన్గా చూడాల్సింది ఫ్రంట్ పార్ట్. ఇది లైన్స్ ఉన్నాయి, మీకు లైన్స్ ఉన్నదే ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు క్రాస్ కటింగ్ అనేది తెలియాలంటే ఇలాంటి బ్లౌజెస్సే మీకు కటింగ్ చేసి చూపించాలి. అందుకని నేను ఈ బ్లౌజ్ని మీకు వీడియో చేసి చూపించాలి, నాకు ఎంత పని ఉన్నా సరే అని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకనే చూడండి, ఇప్పుడు ఇది క్రాస్ ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎంత క్రాస్ తీసుకుంటే బ్లౌజ్ బాగా కుదురుతుంది మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. లైనింగ్తో సమానంగా క్రాస్ని మనము మెయిన్ క్లాత్ని కూడా అంతే క్రాస్గా తీసుకోవాలి. ఒకవేళ లైనింగ్ మీరు సుమారుగా కొంచెమే క్రాస్ తీసుకుని మెయిన్ క్లాత్ని ఎక్కువ క్రాస్ తీసుకున్నారంటే బ్లౌజ్ కుదరదు. చూస్తున్నారు కదా, ఇది మనం ఇంతకుముందు దీని పక్కనే కట్ చేసి పక్కకు వేసాం చూడండి. ఇది మెయిన్ క్లాత్కి సమానంగా ఉంది కోరంచు. ఇలాగా మీరు పెట్టేసి చూసుకోండి, మీకు డౌట్స్ ఉంటే కనుక. ఇలాగే కట్ చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజు. మెయిన్ క్లాత్ కుట్టేటప్పుడు main cloth lining cloth joint చేసేటప్పుడు కూడా ఎక్కువ ముడతలు రాకుండా నీట్గా కుదురుతుంది. ఈ టిప్, చిన్న టిప్ ఫాలో అయ్యారంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ అయితే కుదురుతుంది. చాలామంది అంటుంటారు మాకు క్రాస్ కటింగ్ కుదరదండి అని. అది ఎందుకు కుదరదు అంటే మీకు ఎలా పడితే అలాగా లైనింగ్ని కట్ చేసుకుంటే కనుక కుదరదు అనమాట. ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకున్నారంటే నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి బ్లౌజు నీట్గా కుదురుతుంది. నేను ప్రతి ఒక్కరికి కూడా క్రాస్ కటింగే కుడతాను. ఏదో ఒక 10 మందిలో ఒకరు మాత్రమే స్ట్రైట్ కటింగ్ అడుగుతారనమాట. అందరూ కూడా క్రాస్ కటింగే కావాలంటారు. ఇదండి Blouse cutting. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే 33 inches blouse cutting కావాలంటే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఇక స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.